వాళ్ళ ఇంటికి దారి ఎటు అంటే చెప్పలేడు, కానీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. ఇది పియాజే యొక్క ఏ దశలో జరుగుతుంది? మళ్ళొకసారి, మీ ఇంటికి దారి ఎటంటే చెప్పలేడు, కానీ మీ ఇంటికి తీసుకెళ్తావా అంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. <laughs> పియాజే ఏ దశలో సంభవిస్తుంది? సంజ్ఞానాత్మక వికాస దశలో ఏ దశలో ఇది సంభవిస్తుంది? So the child cannot tell the way to his home, but the child can take us to his home. In which Piaget stage which takes place? In which Piaget stage the child can take us to his home, but he can't tell the way to his home? So ఇదే మనకు మామూలుగా మూర్త ప్రచాలక దశ. పియాజే సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతంలో పుట వారు నాలుగు దశలను సూచించారు. ఒకటి జ్ఞానేంద్రియ చలన దశ, రెండవది పూర్వ ప్రచాలక దశ, మూడవది మూర్త ప్రచాలక దశ, నాలుగవది అమూర్త ప్రచాలక దశ. సో ఇది ఏ దశలో కనిపిస్తుంది అంటే మూర్త ప్రచాలక దశ. సెవెన్ టు లెవెన్ ఇయర్స్ ఓల్డ్లో ఆ చైల్డ్ ఏంటంటే వాళ్ళ ఇంటికేమో దారి ఎటు అంటే చెప్పలేడు, కానీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. In the concrete operational stage child can take to us his home, his or her home, but they can't tell the way to their home. ఇంటికి దారి చూపెట్టలేరు, చెప్పలేరు ఎటు అంటే. ఇది కాంక్రీట్ ఆపరేషన్ స్టేజ్. అంటే మూర్తంగా ఉన్న విషయాలను మాత్రమే అవగాహన చేసుకునే సామర్థ్యం బిడ్డల లోపల ఉంటుంది. అంటే ముగ్గురిని వరుసగా నిలబెట్టి ఎవరు ఎక్కువ, రాజు, రవి అట్లా ముగ్గురు ఉంటాయి కదా, వాళ్ళని ముగ్గు ఎత్తు ఎదురుగా నిలబెట్టి ఎవరు ఎత్తు ఎక్కువ ఎవరు ఎత్తు తక్కువ అంటే చెప్తారు. కానీ అబ్స్ట్రాక్ట్గా రాజు కంటే రవి చిన్నగా ఉంటాడు, రవి కంటే మురళి ఎక్కువగా ఉంటాడు, ఎత్తు ఎక్కువ ఉంటాడు. అంటే వీటిలో అందరికంటే ఎత్తు ఎక్కువ ఎత్తు తక్కువ అంటే అబ్స్ట్రాక్ట్ థింకింగ్ ఉండి చెప్పలేడు పిల్లవాడు. కానీ అదే ఎదురుగా నిలబెట్టినట్టయితే పిల్లవాడు చెప్తాడు. దీన్నే మూర్త ప్రచాలకత దశ యొక్క ముఖ్యమైన లక్షణం. అంటే మూర్తంగా ఉన్న విషయాలను మాత్రమే అవగాహన చేసుకుంటారు. అందుకే మనం బోధించేటప్పుడు తప్పనిసరిగా మూర్తం చేయాలి విషయాన్ని, కాంక్రీటైజ్ చేయాలంటారు. అది నెంబర్ కాన్సెప్టే కావచ్చు, మ్యాథమెటిక్సే కావచ్చు, సైన్సే కావచ్చు, సాధ్యమైనంత వరకు మామూలుగా చార్ట్స్ రూపంలో కానీ, పటాల రూపంలో కూడా కానీ, మోడల్స్ రూపంలో కూడా కానీ, లేదా రియల్ ఆబ్జెక్ట్స్ రూపంలో కూడా కానీ ప్రజెంట్ చేస్తే ఏమైందంటే పిల్లవాడికి. అందుకే మనకు ప్రాథమిక స్థాయిలో కృత్యాధార పద్ధతి అంటారు, యాక్టివిటీ బేస్డ్ మెథడ్ అంటాం మనం. సో అందులో కూడా ప్రైమరీ స్థాయిలో ఉపయోగిస్తాం. అది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ కాన్సెప్ట్కి వెళ్ళి మూర్తంగా ఉన్న విషయాలను మాత్రం అవగాహన చేసుకుంటారు. సిరేషన్ అనేది ఈ దశ యొక్క ముఖ్యమైన లక్షణం. అదేవిధంగా మామూలుగా ఇతర లక్ష